అపూర్వ తానే స్వయంగా భూమి చేతికి పాల గ్లాస్ ఇచ్చి గదిలోకి పంపిస్తుంది. ఇంకా గగనేమో బెడ్పై ఉన్న పూలు ఇట్లా చల్లుతూ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా భూమి రాగానే భూమి దగ్గరికి వెళ్ళి ఆ పాల గ్లాస్ పక్కకు పెట్టి రా భూమి అని చెప్పి దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇప్పటికీ ఇంకా గగన్ ఆ డౌట్గానే అలా ఉంటాడు. భూమి ఎప్పుడెప్పుడు ఆపుతుందా, ఈ పెళ్ళి నిజంగా జరగలేదు, నేను భూమి మెడలో తాళి కట్టలేదు కాబట్టి భూమి ఇది ఆపుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమికేమో ఆ కెమెరా పెట్టి ఉన్న విషయం తెలుసు కదా, కాబట్టి ఇంకా భూమినే అడ్వాన్స్గా గగన్ మీది మీదకి వెళ్ళి ముద్దులు పెడుతూ ఉంటుంది. గగన్ని బాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా బెడ్ చుట్టూ తిరుగుతూ అలా గగన్ వెంట పడుతూ మరీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎప్పుడు గగన్ మీద పడి ముద్దులు పెడుతూ ఉంటే గగన్ పిల్లో అడ్డు పెట్టి మరీ భూమిని దూరంగా పెడుతూ ఉంటాడు. ఇంకా అదంతా కెమెరాలో రికార్డ్ అవుతూ ఉంటుంది. గగన్ని ముప్పు తిప్పలు పెట్టి భూమి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇంకా అలా మరి ఏం జరుగుతుందో ఇప్పుడు భూమి ఏమో కేపీకి శోభనం జరగదు అని చెప్పింది. అపూర్వ కెమెరా పెట్టిన విషయం కూడా భూమికి తెలుసు కదా, మరి ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.